Stockholm International Peace Research Institute తాజా నివేదిక ప్రకారం రక్షణ రంగానికి అత్యధికంగా ఖర్చు చేసే దేశాలలో భారతదేశం నాలుగో స్థానంలో ఉందని వెల్లడించింది. గత ఐదేళ్లలో ప్రపంచంలోనే అత్యధికంగా సైనిక పరికరాలను కొనుగోలు చేసిన దేశంగా భారత్ నిలిచింది. ఇటీవల పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా రక్షణ రంగానికి ఇస్తున్న ప్రాధాన్యతను వివరించింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి భారత పార్లమెంటులో సమర్పించిన నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్లో రక్షణ రంగానికి అత్యధికంగా ఆరు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. పొరుగు దేశాలను దృష్టిలో ఉంచుకొని భారతదేశం తన మిలిటరీ ఆధునీకరణకు ప్రాధాన్యం ఇస్తుందని రక్షణ రంగ కేటాయింపులు చేసినట్లుగా విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆరు లక్షల కోట్లను భారత రక్షణ బడ్జెట్లో పొందుపరిస్తే చైనా ఇదే ఏడాదిలో రక్షణ రంగానికి సుమారు పంతొమ్మిది లక్షల కోట్లను కేటాయించింది. ఇక రక్షణ బడ్జెట్లో లక్షా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మూలధన పెట్టుబడి సాయుధ బలగాల సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుందని తెలుస్తుంది. గత బడ్జెట్లో సరిహద్దు రోడ్ల కోసం కేటాయించిన మొత్తాన్ని ముప్పై శాతం పెంచారు. బోర్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్కు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించడం మన సరిహద్దుల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయని ఖాయంగా కనిపిస్తుంది. ప్రభుత్వ సమాచార సంస్థ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ప్రకారం రక్షణ దళాల ఆధునీకరణకు భారతదేశం ప్రాధాన్యం ఇస్తుంది. ఆధునిక సాంకేతికత, మారణాయుధాలు, యుద్ధ విమానాలు, ఓడలు, జలంతర్గాములు, ప్లాట్ఫామ్లు, పైలట్లెస్ ఎయిర్క్రాఫ్ట్లు, డ్రోన్లు, ప్రత్యేక వాహనాలను సాయుధ దళాలకు అందించడం బడ్జెట్లోని ప్రధాన లక్ష్యం. ఇక పాకిస్తాన్ రక్షణ బడ్జెట్ సుమారు యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. కానీ అణ్వాయుధాలపైన తమ బడ్జెట్ కేటాయింపులను ఆ దేశం ఎప్పుడూ బయటికి చెప్పదు. కానీ ఇటీవల పాకిస్తాన్ రక్షణ బడ్జెట్ చూస్తే గత ఆరేళ్లలో రెండవసారి ఎక్కువ మొత్తం కేటాయించినట్లుగా అర్థమవుతుంది. చైనా, పాకిస్తాన్లను దృష్టిలో ఉంచుకొని భారత్ తన బడ్జెట్ను రూపొందించింది అనడానికి తాజా బడ్జెట్లో కొన్ని సూచనలు ఉన్నాయి. ఇక బోర్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్ కేటాయింపులు దీనికి ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. బోర్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్కు కేటాయించిన మొత్తాన్ని సరిహద్దు ప్రాంతాలలో రోడ్ల మరమ్మతులు, ఇతర అంశాలపైన ఖర్చు చేస్తారు. దీనివల్ల సరిహద్దు భద్రత పెరిగి మారుమూల ప్రాంతాలకు చేరుకోవడం సులభమవుతుంది. బడ్జెట్లో ఆధునీకరణకు పెద్దపీట వేయడం వల్ల రక్షణ సామర్థ్యం పెరుగుతుందని, ఇది సైనిక సామాగ్రిని తయారు చేసే స్థానిక పరిశ్రమలకు ప్రోత్సాహాన్నిస్తుంది.